హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు మ్యారీగోల్డ్ బిస్కెట్స్తో ఓ స్వీట్ చేసి చూపించబోతున్నానండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చండి. ఈ స్వీట్స్ని మనం బిస్కెట్స్తో తయారు చేస్తున్నాం కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓసారి ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ మ్యారీగోల్డ్ బిస్కెట్ తీసుకుంటున్నానండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం తీసుకున్న మ్యారీగోల్డ్ బిస్కెట్స్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక టీ గ్లాస్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటారు కదండి, దాన్నే ఒక టీ గ్లాస్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ బిస్కెట్స్కి ఒక టీ గ్లాస్ రవ్వ వేసుకుంటున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి రవ్వని యాడ్ చేసుకోండి. తీసుకున్న వాటిని మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులో 2 స్పూన్ల వెన్నను వేసుకోవాలి. వెన్నని ఈ విధంగా కరిగించుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టు పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఏదైనా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక హాఫ్ లీటర్ పాలను పోసుకోవాలి. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ మ్యారీగోల్డ్ బిస్కెట్స్కి అలాగే ఒక టీ గ్లాస్ రవ్వకి హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నానండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి పాలను తీసుకోండి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత 2 యాలకుల్ని ఈ విధంగా కచ్చాపచ్చాగా చేసి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పాలని 2-3 పొంగులు రానివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పాలని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఈ పాలు గోరువెచ్చగా అయినా సరిపోతుందండి. ఇలా పాలని చల్లారబెట్టుకోవటం వల్ల మనం చేసుకునే స్వీట్ ఉండలు కట్టకుండా స్మూత్గా వస్తుందండి. పాలు ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో చక్కెరని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు చక్కెర తీసుకుంటున్నానండి. మీరు మీ రుచికి తగ్గట్టుగా చక్కెరని వేసుకోండి. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే కప్పు వేసుకున్న తర్వాత ఇంకొంచెం చక్కెరను కూడా యాడ్ చేసుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చక్కెర మొత్తం ఈ విధంగా మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. చక్కెర మొత్తం ఈ విధంగా బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి.
ఈ నెయ్యి వేసుకోవటం వల్ల స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నెయ్యి మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మనం వేసిన నెయ్యి మొత్తం అబ్జర్వ్ చేసుకొని ఈ విధంగా బబుల్స్ లాగా ఫామ్ అవుతుందండి. ఇలా బబుల్స్ లాగా ఫామ్ అవుతుందంటే మనం చేసిన స్వీట్ పర్ఫెక్ట్గా వస్తుందని అర్థం. వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను గార్నిష్ కోసమని నెయ్యి రాసుకున్న గిన్నెలోకి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న స్వీట్ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 2-3 సార్లు ట్యాప్ చేసుకొని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ప్లేట్ తీసుకొని రెండో వైపుకి టర్న్ చేసుకోండి. అంతేనండి, స్వీట్ రెడీ అయిపోయినట్లే. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేకుండా బిస్కెట్స్తో ఇలా సింపుల్గా స్వీట్ చేసి పెట్టండి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.